ఇటీవలి కాలంలో ఎయిర్టెల్, జియో, విఐ టారిఫ్ రేట్లను భారీగా పెంచాయి. ఒకప్పుడు ఇన్కమింగ్ కాల్స్ ఉచితంగా ఇచ్చేవి. లైఫ్ టైం ఉచిత ఇన్కమింగ్ అని ఊదరగొట్టాయి. జియో రాకతో గత్యంతరం లేక ఇతర టెలికాం సంస్థలు కూడా రేట్లను భారీగా తగ్గించాల్సి వచ్చింది. మొదట్లో ఉచితంగా ఫోర్ జీ డేటాను జియో ఆఫర్ చేసింది. నిజానికి ఇది దేశంలో సరికొత్త ఇంటర్నెట్ విప్లవానికి నాంది పలికింది. ప్రజలు పెద్ద ఎత్తున జియోకు మారిపోయారు. తక్కువ ధరకే ఎక్కువ డేటాను వినియోగిస్తుండడంతో నిత్యం మొబైల్ మాయలో పడిపోయారు. ఇప్పుడది వ్యసనంగా మారిపోయింది. ఇదే అదునుగా జియో టారిఫ్ ధరలను పెంచేసింది. ఇతర సంస్థలు కూడా అదే బాటలో నడుస్తున్నాయి. ఒకప్పుడు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే daily two G B data, free calls, hundred మెసేజ్లతో జియో ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీ ఇచ్చేది. ఇప్పుడు అదే జియో అదే ఆఫర్ను పదమూడు వందల రూపాయలకు పెంచింది. అంటే మూడు రెట్లకు పెంచిందన్నమాట. మొబైల్ ఇంటర్నెట్ ఇప్పుడు ప్రజలకు వ్యసనంగా మారింది. మరికొందరికి నిత్యావసరంగా అయింది. రేట్లు పెంచినా గత్యంతరం లేక రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక్క జియోనే కాదు, మిగతా అన్ని టెలికాం సంస్థలు ఈ రకంగానే రేట్లను పెంచేశాయి. దీంతో వినియోగదారులు గగ్గోలు పెడుతున్నారు. ఇప్పటి వరకు రెండు మూడు సిమ్ములు వాడిన వారికి ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. గత్యంతరం లేక కొందరు సిమ్లను వదులుకుంటున్నారు. మరికొందరు మాత్రం ప్రత్యామ్నాయం కోసం చూస్తున్నారు. ఇప్పటికీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, ప్రైవేట్ సంస్థలు ఎంత అడ్డగోలుగా టారిఫ్ ధరలను పెంచినా ప్రభుత్వ రంగ సంస్థ బీఎస్ఎన్ఎల్ ఏమాత్రం ధరలను పెంచలేదు. Daily three G B data, free calls, hundred మెసేజెస్తో ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీ ప్యాక్ను కేవలం ఆరు వందల రూపాయలకే బీఎస్ఎన్ఎల్ అందిస్తోంది. మూడు వందల నలభై ఏడు రూపాయలతో బీఎస్ఎన్ఎల్ మరో ఆఫర్ను తాజాగా ప్రకటించింది. ఈ ప్యాక్లో daily three G B data, hundred మెసేజ్లను యాభై నాలుగు రోజుల పాటు అందిస్తోంది. ఈ రెండు ప్యాకుల్లో అదనంగా Hardy games, Challenger, Arena games, Game On, Astrotel, Zing music, Wow entertainment వంటివి కూడా అందిస్తోంది. ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లు టారిఫ్ ధరలను విపరీతంగా పెంచడంతో వినియోగదారులు ఇప్పుడు బీఎస్ఎన్ఎల్ వైపు చూస్తున్నారు. అయితే బీఎస్ఎన్ఎల్ విషయంలో నెట్వర్క్ ఇబ్బందులు ఉన్నాయి. పట్టణాల్లో నెట్వర్క్ ఉన్న త్రీ జీ స్పీడ్తోనే డేటా వస్తుంది. పల్లెల్లో మాత్రం నెట్వర్కే అందుబాటులో ఉండదు. ఈ కారణంగానే ప్రజలు ప్రభుత్వ రంగ సంస్థ బీఎస్ఎన్ఎల్కు ఇన్నాళ్లు దూరమయ్యారు. ఇటీవల టాటాతో కలిసి బీఎస్ఎన్ఎల్ తమ టవర్లను అప్గ్రేడ్ చేస్తోంది. దేశమంతటా ఫోర్ జీ నెట్వర్క్ను అందుబాటులోకి తెచ్చేందుకు ముమ్మర ప్రయత్నాలు చేపట్టింది. అందుకే ఇప్పుడు చాలామంది వినియోగదారులు బీఎస్ఎన్ఎల్కు పోర్ట్ అయ్యేందుకు మొగ్గు చూపుతున్నారు. ఒక్క జులైలోనే సుమారు రెండు లక్షల యాభై వేల మంది వినియోగదారులు బీఎస్ఎన్ఎల్కు పోర్టైనట్టు తాజా నివేదికలు చెబుతున్నాయి. ప్రైవేటు టెలికాం ఆపరేటర్లకు బీఎస్ఎన్ఎల్ చుక్కలు చూపించేందుకు సిద్ధమవుతోంది. వచ్చే ఏడాది చివరి నాటికి ఫైవ్ జీ డేటా సేవలను కూడా అందుబాటులోకి తెచ్చేందుకు ప్రణాళికలు రచిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి దేశవ్యాప్తంగా ఫోర్ జీ సేవలను పూర్తిగా అందుబాటులోకి తేనుంది. ఇప్పటికే పెద్ద ఎత్తున టవర్లను ఏర్పాటు చేస్తుంది. టవర్ల నిర్వహణ బాధ్యతను టాటాకు అప్పగించింది. ఫోర్ జీ పూర్తిగా అందుబాటులోకి వస్తే ఫైవ్ జీని కేవలం ఎనిమిది నెలల్లో తీసుకొస్తామని బీఎస్ఎన్ఎల్ చెబుతోంది. అదే జరిగితే మార్కెట్లో బీఎస్ఎన్ఎల్ షేర్ ఇరవై ఐదు శాతం పెరుగుతోందని నిపుణులు అంచనా వేస్తున్నారు.
ఇప్పటికే బీఎస్ఎన్ఎల్ తక్కువ టారిఫ్లతో ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లను బెంబేలెత్తిస్తోంది. దేశమంతటా బీఎస్ఎన్ఎల్ ఫోర్ జీ అందుబాటులోకి వస్తే మాత్రం ప్రైవేట్ టెలికాం దోపిడీ బెడద నుంచి కస్టమర్లకు ఊరట లభించనుంది. బీఎస్ఎన్ఎల్ అభివృద్ధి చెందితే మాత్రం ప్రైవేట్ సంస్థలు ప్రత్యామ్నాయం చూసుకుంటాయా లేక ధరలను తగ్గిస్తాయా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.